దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడట. ఈ లోకము అనంటే ఆయన సృష్టించినటువంటి సృష్టి. ఆ సృష్టిలో ప్రథమంగా ఆయన స్వరూపము మరియు ఆయన పోలికగా చెప్పబడినటువంటి మానవుడు, మానవుణ్ణి, మానవ సమాజాన్ని, ఈ ప్రపంచాన్ని, ఆయన సృష్టిని ఆయన ప్రేమించాడు. ప్రేమించినటువంటి దేవుడు వారితో ప్రతి దినం, ప్రతి చల్లపొద్దు వారితో చాలా సఖ్యతగా, భూమి ఆకాశములు కలిసి ఉన్నాయి అన్నట్లుగా, ఆయన నివాస స్థలము మరియు మనుషుల నివాస స్థలము ఒకటి అన్నట్లుగా ఒక క్రమము అనే ఏదేను తోటను నిర్మించి అందులో ఈ మనిషిని ఉంచి ఏలమన్నాడు. ఏలమన్నటువంటి ప్రభువు ఏలటానికి వారికి అధికారం ఇచ్చాడు. తల్లిదండ్రుల వంటి స్థితిని, తల్లిదండ్రుల వంటి అధికారాన్ని, అనగా ప్రేమ, ఆప్యాయత, పేర్లు పెట్టగలిగేటటువంటి స్తోమత, అక్కడ ఉన్నటువంటి వనరులన్నిటినీ మొత్తం సృష్టికి సమంగా పంచేటటువంటి బాధ్యత, ఆయన వేసినటువంటి క్రమాన్ని పెంపొందించి ఈ భూమిని నిండించేటటువంటి ఒక కమాండ్మెంట్ లేకపోతే ఒక మ్యాండేట్ ఆయన ఇచ్చాడు. ఆయన కన్నీటిని తుడిచాడు, మనుషులను చేశాడు, మనుషులను ఆయన రూపంలో చేశాడని మనం పాటలు పాడాం. కన్నీటిని తుడవటానికి గల కారణం ఏమిటి అని గనక మనం ఒకసారి ఆలోచిస్తే క్రిస్మస్ సందేశంలో ఉన్నటువంటి ప్రథమమైన అంశం మనకు అర్థమవుతుంది. ఆయన లోకాన్ని ప్రేమించాడు. ఎంత ప్రేమించాడు అనంటే వారితో సహవాసం కోరుకున్నాడు, లోకంతో సహవాసం కోరుకున్నాడు, లోకంలో ఉన్న ప్రజలతో సహవాసం కోరుకున్నాడు, లోకంలో ఉన్న నీతో నాతో సహవాసం కోరుకున్నాడు. సహవాసం కోరుకున్నటువంటి ప్రభువును తిరస్కరించింది మానవ సమాజం, చీకొట్టింది మానవ సమాజం. నువ్వొచ్చి నాకు చెప్పేదేంది నాకు తెలీదా అన్నట్లుగా సొంత నిర్ణయాలు, సొంత మార్గాలు, ఎవరికి పట్టిన మార్గంలో వారు తనను ఉపేక్షించి తన స్థానంలో స్వయంగా మానవుడు, స్వయంగా మానవుని కల్పితములను ఉంచుకున్నాడు. దీనినే పాపం అని పిలుస్తారు. క్రిస్మస్కు కారణం, ప్రథమమైన కారణం మానవుడు దేవుణ్ణి తిరస్కరించటం. దేవుడు మానవులను, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. కానీ దానికి బదులుగా మనం ఆయనకు తిరస్కరణను ఇచ్చాం. ఆయన పూదండను వేశాడు, మనం ఆయనకు బూడిద చూపించాం. మనతో కలిసి ఉండటానికి ఆయన సంతోషపడ్డాడు, మనం దుఃఖాన్ని ఎన్నుకున్నాం. మనతో కలిసి మన స్థుతులను ఆయన అందుకోవాలనుకున్నాడు, మనం స్వయం స్థుతిలో ఆయనను దూషించడం మొదలుపెట్టాం. దానినే పాపం అని పిలుస్తారు. ఈ క్రిస్మస్కు కారణమైనటువంటి పాపం ఈ రోజుకు కూడా మానవ సమాజాన్ని ఏలుతూ వస్తోంది. ఈ క్రిస్మస్కు కారణమైనటువంటి దేవుని స్థితిలో, దేవుడు ఉండాల్సినటువంటి ప్రదేశంలో మానవుడు స్వయంగా తన కల్పితాన్ని మానవుణ్ణే ఉంచుకోవటం కారణం చేత ఈ క్రిస్మస్ అన్నటువంటి సందర్భానికి, ఈ క్రిస్మస్ అన్నటువంటి సుదినానికి ప్రభువు తెరలేపాడు. తెరలేపిన కారణంలో నేను చెబుతున్నటువంటి ఈ కథనం, నేను చెబుతున్నటువంటి ఈ చరిత్ర, నేను చెబుతూ ఉన్నటువంటి ఈ ఆంథ్రోపాలజీ లేకపోతే మానవ శాస్త్రం మీ కళ్లకు ఒక సినిమా లాగా, ఒక ఆడియో విజువల్ లాగా మీ ముందు తిరగాలి.
నేను చెబుతూ ఉన్నప్పుడు వీలైతే ఇమాజిన్ చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రభు ప్రేమించినటువంటి ఈ ప్రపంచాన్ని he wanted to heal it, he wanted to make it new again. దానిని నూతనంగా తిరిగి తనకు ఇష్టమైనదిగా ఏ విధంగా చేశాడో, తనను తిరస్కరించటానికి ముందుగా ఎంత సుభిక్షత ఈ ప్రపంచంలో ఉందో, తనను తిరస్కరించటానికి ముందుగా ఎంత ప్రేమ ఈ ప్రపంచంలో ఉందో, తనను తిరస్కరించటానికి ముందుగా ఎంత క్రమము ఈ ప్రపంచంలో ఉందో, ఆ క్రమాన్ని తిరిగి పునరుద్ధరీకరించటానికి, ఆ క్రమాన్ని తిరిగి ఈ ప్రపంచంలో ఉంచటానికి ఆయన నోవహును ఎన్నుకున్నాడు. నోవహును ఎన్నుకుని మొదలుపెట్టినటువంటి ఆ నూతన ఆకాశము నూతన భూమి అనేటటువంటి నూతన సృష్టి కార్యం నోవహు తరువాత అబ్రహాము ద్వారా, అబ్రహాము యొక్క కుమారులైనటువంటి ఇశ్రాయేలు ద్వారా ఆయన ముందుకు తీసుకుని రావాలని ఇశ్రాయేలును ఒక రాజ్యంగా ఎన్నుకొని ఆయన ఐగుప్తులో నుండి వారిని బయటికి పిలిచాడు. ఇశ్రాయేలు, అబ్రహాము, నోవహు. ఇశ్రాయేలు బయటకు వచ్చే సమయంలో నువ్వే మా దేవుడివి అని అన్నారు. నేను మీ దేవుణ్ణి, నేను మీ తండ్రిని, నేను మీ భర్తను, నేను నీ ప్రియుణ్ణి, నేను నీ రాజును అని చెప్పి బయటకు తీసుకుని వచ్చాడు. 10 రకాలైనటువంటి తెగుళ్ల రూపంలో, 10 రకాలైనటువంటి మానవుడు ఎన్నుకున్నటువంటి దేవుని స్థానాన్ని ఇచ్చేటటువంటి వనరులను ఓడించి నేను నిజమైన దేవుణ్ణి అని చెప్పి, నేను నిజమైన తండ్రిని అని చెప్పి, నేను నిజమైన రాజును అని చెప్పి, నేను నీ నిజమైన ప్రియుణ్ణి అని చెప్పి, నేను నీ నిజమైన భర్తను అని చెప్పి ఇశ్రాయేలును బయటకు తీసుకుని వచ్చాడు. ఆ విడుదల దినం, ఆ విమోచన దినం క్రిస్మస్కు రెండవ మెట్టు. బయటకు వచ్చినటువంటి ఈ సామ్రాజ్యం, బయటకు వచ్చినటువంటి ఈ దేవుని జనం, బయటకు వచ్చినటువంటి ఈ ఇశ్రాయేల్ ఆయనను మళ్ళీ రిజెక్ట్ చేసింది. ఆదాము దేవుణ్ణి రిజెక్ట్ చేశాడు. నోవహు కాలపు ప్రజలు దేవుణ్ణి రిజెక్ట్ చేశారు. అబ్రహాము కుమారులైనటువంటి ఇశ్రాయేలు దేవుణ్ణి రిజెక్ట్ చేశారు. నువ్వు మాకు రాజుగా వద్దు, మాకు సొంత రాజు కావాలి అని అన్నారు. నువ్వు మాకు భర్తగా వద్దు, మేము పక్కింటోడుతో పోతాం అని అన్నారు. నువ్వు మాకు ప్రియుడిగా వద్దు, మా ప్రియుడు మా ప్రియురాలు వేరు అని అన్నారు. నువ్వు మాకు కాపరిగా వద్దు, మమ్మల్ని మేము కాచుకోగలం అని అన్నారు. ఎవరైతే సమస్యకు బదులుగా సమాధానంగా ఎన్నుకోబడ్డారో ఆ సమాధానమే, ఆ సొల్యూషనే ఇప్పుడు సమస్య అయి కూర్చుంది. సొంత మతం కట్టారు. మతంలో దేవుణ్ణి ఒక డబ్బాలో పెట్టారు. నువ్వు రాజువు కాదు, నువ్వు భర్తవు కాదు, నువ్వు ప్రియుడివి కాదు, నువ్వు మా కాపరివి కాదు, నీకొక డబ్బా కడతాం, అందులో ఉండు అని అన్నారు. దావీదు అనే రాజును ఆయన ఎన్నుకున్నాడు. దావీదు అంతకుముందు వారికి న్యాయాధిపతులను ఇచ్చాడు. వీరన్నారు న్యాయాధిపతులు కాదు, మాకు రాజే కావాలన్నారు. దావీదును ఎన్నుకున్నాడు. దావీదు ద్వారా యెష్షయి వేరు మరియు యెష్షయి యొక్క చిగురుగా ఉండేటటువంటి రాబోయేటటువంటి మనుషుల నేలటానికి ఆయనే స్వయంగా రావాలి అని ఎన్నుకున్నటువంటి తన కుమారుని ద్వారా దేవుని మందిరం అనగా తిరిగి భూమి ఆకాశములు ఒకటయ్యేటటువంటి స్థలం, తిరిగి దేవుడు మరియు మానవులు కలిసేటటువంటి స్థలం, తిరిగి క్రమము ఏర్పరచబడినటువంటి స్థలం, తిరిగి దేవుని దగ్గరికి మానవుడు క్షేమంగా, దేవుని దగ్గరికి మానవుడు ధైర్యంగా, దేవుడి దగ్గరికి మానవుడు తిరిగి ఆదాముతో మాట్లాడినట్లు దేవునితో మాట్లాడటానికి అవసరమయ్యేటటువంటి మందిర నిర్మాణం అన్నటువంటి ప్రణాళికను మొదలుపెట్టాడు. ఇశ్రాయేల్కు ఆ మాట చెప్పాడు. ఇస్రాయేల్ అనుకున్నారు, అదొక భవనం అని అనుకున్నారు. ప్రభువుకు తెలుసు, ఒకానొక రోజు తానే మందిరముగా, ఒకానొక రోజు తన ప్రేమకు చిహ్నంగా తానే తన కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువును నిజమైన మానవుడిగా కోల్పోయినటువంటి అధికారం, కోల్పోయినటువంటి సంబంధం, కోల్పోయినటువంటి భూమ్యాకాశముల మధ్య ఉండాల్సినటువంటి ఈ ఒడంబడికను తిరిగి ఆయన సమీకరించటానికి, తిరిగి పునరుద్ధరీకరించటానికి మానవుడై, నిజమైన మానవుడై దిగి వచ్చాడు. అదే Christmas. Merry Christmas to all of you. This is the complete story. This is the story.